తాకట్లో ఉన్న మీ బంగారాన్ని అమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Trump మామ తెగించేశాడు. ఇండియాపై భారీ కుట్రకి ప్లాన్ వేశాడు. ఎలాగైనా ఇండియాని తన చెప్పు చేతల్లోకి తీసుకురావాలని మాస్టర్ ప్లాన్ రెడీ చేశాడు. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ఎన్నికయ్యాక భారత్పై సుంకాలు, ఆంక్షలు పెరిగాయి. ఇక ట్రంప్ రాకముందే అమెరికా భారత్పై కుట్ర చేస్తోంది. భారత్ ఎదుగుదలను ఓర్వలేకపోతోంది. దీంతో భారత్ను దెబ్బతీయడం ద్వారా అటు చైనాకు ఇటు ఇండియాకు చెక్ పెట్టాలని మాస్టర్ ప్లాన్ వేసింది. ఇందులో భాగంగా భారత్ బంగ్లాదేశ్ మధ్య కొత్త దేశం ఏర్పాటుకు కుట్ర చేస్తోంది. షేక్ హసీనా అధికారంలో ఉన్నప్పుడే ఈ విషయం బయటపెట్టింది. కానీ అప్పుడు ఎవరూ పట్టించుకోలేదు. కానీ బంగ్లాదేశ్లో ప్రస్తుతం అమెరికా సాగిస్తున్న కార్యకలాపాలు చూస్తుంటే నిజమే అనిపిస్తోంది. 2023 మే 3 నుంచి మణిపూర్లో మేధి మరియు కుకీజో కమ్యూనిటీల మధ్య జాతి సంఘర్షణలు జరుగుతున్నాయి. ఈ గొడవల్లో 266 మంది మరణించారు. 60,000 మంది వలస వెళ్లారు. ఈ గొడవలు కేవలం లోకల్ ల్యాండ్ రైట్స్ కోసం మాత్రమే జరగడం లేదు, అంతర్జాతీయ శక్తుల ప్రభావంతో ముడిపడి ఉన్నాయనే ఆరోపణలు తలెత్తుతున్నాయి. బంగ్లాదేశ్ మాజీ ప్రధాని షేక్ హసీనా 2024 మేలో అమెరికా బంగ్లాదేశ్ మయన్మార్ మధ్య క్రిస్టియన్ దేశం ఏర్పాటు చేయాలని కుట్ర పన్నుతోందని చెప్పారు. ఆమె అధికారం నుంచి తొలగించడం, సెయింట్ మార్టిన్ ఐలాండ్పై మిలిటరీ బేస్ కోరికలు వెనుక అమెరికా ఉందనే ఆరోపణలున్నాయి. ఈ కుట్రలు భారత్ నార్త్ ఈస్ట్ రాష్ట్రాలు, ముఖ్యంగా మణిపూర్లోని కూకీ ప్రాంతాలను కలుపుకొని ప్రత్యేక జో దేశం ఏర్పాటుకు విస్తరిస్తాయని విశ్లేషకుల అంచనా. 2024 మేలో షేక్ హసీనా తమ 14వ పార్టీ అలయన్స్ సమావేశంలో ఒక వ్యక్తి ఎయిర్ బేస్ కోరికతో వచ్చాడని, బంగ్లాదేశ్ మయన్మార్ భాగాలతో బెంగాల్ బేలో క్రిస్టియన్ దేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. ఈస్ట్ తిమూర్ని ఎగ్జాంపుల్ ఇచ్చి సెయింట్ మార్టిన్ ఐలాండ్పై మిలిటరీ బేస్ అనుమతిస్తే ఎన్నికల్లో మీకు సమస్యలుండవని హామీ ఇచ్చారని ఆమె వెల్లడించారు. ఆమె ఒప్పుకోకపోవడంతో 2024 ఆగస్టులో అధికారం నుంచి తొలగిపోవడంతో పాటు దేశం విడిచి పారిపోయేలా చేశారు. అవామీ లీగ్ నాయకులు ఈ కుట్ర జో రాష్ట్రం ఏర్పాటుకు సంబంధించిందని చెప్తున్నారు. ఇది భారత్, మిజోరాం, మణిపూర్లోని కుకీ ప్రాంతాలను కలుపుకుంటుంది. మిజోరాం సీఎం లాల్ దుహోమా 2024 నవంబర్లో అమెరికాలో జో ప్రజలకు ఒకే పొలిటికల్ యూనిట్ అవసరమని చెప్పడం ఈ ఆరోపణలకు బలం చేకూర్చింది. మణిపూర్లో 2023 ఏప్రిల్లో హైకోర్టు మేతిలకు ఎస్టీ స్టేటస్ ఇవ్వాలని సూచించడంతో ట్రైబల్ మార్చులు జరిగి మే 3 నుంచి మేధి మరియు కుకీజో మధ్య సంఘర్షణలు మొదలయ్యాయి. మేధీలు land rights, poppy culture, Myanmar రెఫ్యూజీలపై ఆరోపణలు చేస్తున్నారు. ఇక కూకీలు సెపరేట్ అడ్మినిస్ట్రేషన్ డిమాండ్ చేస్తున్నారు. 2025 ఫిబ్రవరిలో సీఎం బీరేన్ సింగ్ రాజీనామా చేసి ప్రెసిడెంట్ రూల్ విధించబడింది. కానీ గొడవలు మాత్రం కొనసాగుతూనే ఉన్నాయి. ఈ గొడవలు కావాలనే క్రియేట్ చేసినవని మ్యాండ్ రాజ్యసభ సభ్యుడు హైనాకా లంబా ఫారిన్ హ్యాండ్ ఉందని ఆరోపించారు. మార్చి 2025లో HRW report ప్రకారం రెండు వైపులా మిలిటెంట్ గ్రూపులు యాక్టివ్ అయ్యాయి.
ప్రభుత్వం మేదీలకు బయాస్ చూపింది. మణిపూర్ సంఘర్షణల్లో అమెరికా పరోక్ష పాత్ర ఆరోపణలు తీవ్రంగా ఉన్నాయి. 2024 డిసెంబర్లో అమెరికన్ మిషనరీలు కుకీలకు బుల్లెట్ ప్రూఫ్ వెస్టులు, ఆయుధాలు సప్లై చేస్తున్నారనే వీడియోలు వైరల్ అయ్యాయి. స్టార్ లింక్ ఇంటర్నెట్ సర్వీసెస్ కూకీ ప్రాంతాల్లో అందుబాటులో ఉంది. ఈ స్టార్ లింక్ అమెరికా కంపెనీకి సంబంధించింది. ఇది ప్రభుత్వ నియంత్రణకు వ్యతిరేకంగా ఉంది. Kuki National Army chairman PS Haokip Myanmar ఒరిజినల్తో ఇజ్రాయెల్కు letter రాసి కూకీలను లాస్ట్ ట్రైబ్ ఆఫ్ ఇజ్రాయెల్గా గుర్తించమని కోరారు. ఈ చర్యలు కూకీలను బలోపేతం చేసి గొడవలను ఇంకా పెంచుతున్నాయని భారత ఇంటెలిజెన్స్ ఫోర్సెస్ చెబుతున్నాయి. అమెరికా డైరెక్ట్గా ఇన్వాల్వ్ కాకపోయినా మిషనరీ నెట్వర్క్ ద్వారా ప్రభావం చూపుతోంది. షేక్ హసీనా పతనం వెనుక అమెరికా ఉందని అవమీ లీగ్ నాయకులు కూడా ఆరోపిస్తున్నారు. 2024 జనవరి ఎన్నికల్లో America free and fair elections పేరిట ఒత్తిడి తెచ్చింది. బిఎన్ఆర్ జమాత్ ఈ ఇస్లామీకి మద్దతిచ్చింది. హసీనా ఒప్పుకోకపోవడంతో 2024 ఆగస్టు క్వాటా ప్రొటెస్టులు అల్లర్లుగా మారి ఆమె పారిపోయేలా చేశాయి. 2025 సెప్టెంబర్లో చిట్టాగాంగ్లో US air force C-130J aircraft landing, Pacific Angel 25-3 ఎక్సర్సైజులు జరుగుతున్నాయి. ఈ చర్యలు మయన్మార్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో మాసివ్ ఆపరేషన్లకు సంబంధించినవని ఆందోళనలున్నాయి. అల్ ఉదీది ఎయిర్ బేస్ కు కనెక్టెడ్ యుఎస్ఎఫ్ ఆఫీసర్లు డక్కాలో బేస్ సెటప్ చేస్తున్నారు. అమెరికాకు ఈ కుట్రల వెనుక భౌగోళిక రాజకీయాలున్నాయి. కొత్త జో దేశం ఏర్పడితే అమెరికా మిలిటరీ బేస్ ఏర్పాటు చేసి ఇండియా చైనాను మానిటర్ చేయవచ్చు. బెంగాల్ బేలో సెయింట్ మార్టిన్ ఐలాండ్, చిట్టాగాంగ్ పోర్ట్లు స్ట్రాటజిక్ గా ముఖ్యం. ఇక్కడ నుంచి Malacca Strait, China oil pipe లైన్లు కంట్రోల్ చేయవచ్చు. మణిపూర్, మిజోరాం, చిట్టాగాంగ్, రాఖిన్ ప్రాంతాలు రిసోర్సెస్ రిచ్గా ఉన్నాయి. అమెరికా ఇండో పసిఫిక్ వ్యూహంలో చైనా అడ్డుకోవడానికి ఈ బేస్ అవసరం. 2025 మేలో మయన్మార్ బంగ్లాదేశ్ సరిహద్దుల్లో యుఎస్ ఎయిర్ ఫోర్స్ ఆఫీసర్లు బేస్ సెటప్ చేస్తున్నారని రిపోర్టులు ఈ లక్ష్యాన్ని స్పష్టం చేస్తున్నాయి. మరి అమెరికా పన్నుతున్న ఈ కుట్రపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.